Hi friends, welcome to my channel. August నెల ప్రారంభమైందండి. అటు శ్రావణ మాస హడావిడి మొదలైంది. ఈ నేపథ్యంలోనే వరుసగా వరలక్ష్మి వ్రతం, రక్షాబంధన్, స్వాతంత్ర దినోత్సవం, ఇక శ్రీకృష్ణ జన్మాష్టమి, గణేష్ చతుర్థి వంటి వివిధ పండుగలు అయితే వస్తున్నాయి. వీటి కారణంగా ముఖ్యమైన సెలవులను ప్రభుత్వాలు ప్రకటించడం జరిగింది. ఇది ఇలా ఉండగా ఇప్పుడు వరుసగా మూడు రోజులు సెలవులు ప్రకటించాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు రోజులు సెలవులు అయితే ప్రభుత్వాలు ప్రకటించాయండి. మరి ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజ్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని విద్యార్థులకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లోని స్కూళ్లకు వరుసగా సెలవులు ఉండనున్నాయి. వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో రేపు శుక్రవారం పాఠశాలలకు సెలవు ఉండగా తెలంగాణలో ఆప్షనల్ హాలిడేగా అయితే తెలిపారు. ఈ క్రమంలో విద్యార్థులకు మరో సెలవు కూడా కలిసి వచ్చింది. అదేంటంటే తర్వాత రోజు ఆగస్టు తొమ్మిదిన రాఖీ పౌర్ణమితో పాటుగా రెండో శనివారం అయితే కలిసి వచ్చింది. కాబట్టి ఆ రోజు కూడా సెలవు ప్రకటించారు. ఇక అలాగే ఆగస్టు పదవ తేదీ ఆదివారం కావడంతో మరో రోజు సెలవు మనకు కలిసి వచ్చినట్టు అయింది. ఈ విధంగా మొత్తం విద్యార్థులకు కానీ అలాగే ఉద్యోగస్తులకు కానీ మూడు రోజులు వరుసగా సెలవులు అయితే వచ్చున్నాయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.